హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. Sir ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియోలో మిమ్మల్ని బాగా ఇష్టపడే అమ్మాయి, అంటే బాగా కోరుకునే స్త్రీ అనమాట. మీ పైన ఒకలాంటి ఒక ఫీలింగ్ ఉంటుంది చూసారా, అది క్రష్ కానీ లవ్ కానీ లేదా వేరే వేరే థాట్స్ కానీ ఏమున్నా కానీ మీ పైన ఒక ఫీలింగ్ ఒక అమ్మాయికి ఉంది అంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుంది, తన బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది కొన్ని విషయాలు మీకు ఇంట్రెస్టింగ్గా చెప్తాను. I think మిమ్మల్ని బాగా కోరుకుంటుంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అక్కడ. అంటే చాలామంది అబ్బాయిలకు మేబీ తెలియకపోవచ్చు కదా, మిమ్మల్ని ఒక అమ్మాయి కూడా ఇష్టపడుతుంది, మీ వెంట పడుతుంది, మీకు తెలియకుండా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంది అనేది చాలామంది అబ్బాయిలకి తెలియదు. ఎగ్జాక్ట్లీ ఈరోజు తెలుస్తుంది. నేను వీడియోలో క్లారిటీ ఇస్తాను అనమాట. నిన్ను బాగా కోరుకునే అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు బిహేవ్ ఎలా ఉంటుంది, ఆ సింటమ్స్ ఏంటి, ఆ హింట్స్ ఎలా ఉంటాయి అనేది నేను క్లియర్గా చెప్తాను చూడండి. కాకపోతే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చిందా లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి.
శ్రీ వరాహిదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వాట్సాప్ ద్వారా పంపే మీ యొక్క పేరు, ఫోటో, హస్తరేఖలు చూసి పరిష్కారం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, గ్రహదోషాలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మరి ఏ ఇతర సమస్యలకైనా పూర్తి పరిష్కారం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురుస్వామి గారు. వెంటనే సంప్రదించండి. Cell number 9247720344.
First symptom ఏంటి అంటే, సో మీ ముందే నడుచుకుంటూ వెళ్తుంటారనమాట. అంటే వాళ్ళకి టైం దొరికినప్పుడల్లా ఏదో ఒక రకంగా మీకు కనిపించాలి అని, మిమ్మల్ని చూస్తూ వెళ్ళాలనే ఉద్దేశంతో ఏంటంటే కొంతమంది అమ్మాయిలు ఏంటంటే అలా వాక్ చేస్తూ వెళ్తుంటారు. వెళ్ళేటప్పుడు కూడా గమనించండి, కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూడటం కానీ, మీ సైడ్ చూసి నవ్వటం కానీ, మళ్ళీ ఏం తెలియనట్టుగా సైలెంట్గా వెళ్ళిపోవటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. సో అండ్ మీకు అనిపిస్తుంది ఏంటి తను ఎందుకు నా వైపు చూస్తుంది, సో ఎందుకు నా సైడ్ చూసి నవ్వుతుంది అండ్ మీకు ఎప్పుడైనా అనిపించిందా గైస్? అండ్ ఖచ్చితంగా ఆ అమ్మాయికి మీ పైన ఒక ఫీల్ ఉందన్నమాట. అండ్ సెకండ్ వన్ ఏంటి అంటే, తన పర్సనల్ విషయాలు కూడా మీతో చెప్తూ ఉంటుంది. యాక్చువల్లీ మీకు అనిపిస్తుంటుంది, నేను అంత క్లోజ్ కాదు కదా తనతో, తను ఎందుకు నాకు అంత పర్సనల్ విషయాలు కూడా చెప్తుంది అని మీకు ఎప్పుడైనా ఒక డౌట్ వచ్చిందా? ఎగ్జాక్ట్లీ వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి. అంత అంటే ఎవరికి చెప్పలేని విషయాలు కావచ్చు, లేదా తన ఫ్యామిలీ విషయాలు కావచ్చు, అంటే ఎవరికి చెప్పని ఈ సీక్రెట్ నేను నీతోనే చెప్తున్నాను అని అన్నప్పుడు మీకు అర్థం అవ్వాలి అనమాట. ఎగ్జాక్ట్లీ వాళ్ళు పర్సనల్గా వాళ్ళ ఇష్టాలు, వాళ్ళ ఫీలింగ్స్ అనేవి మీతో మాత్రమే వాళ్ళు ఎలా ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అంటే మీ పైన ఒక థాట్ ఉందన్నమాట వాళ్ళు. అట్ the same time వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు కూడా అబ్జర్వ్ చేయండి, ఇష్టమైన అబ్బాయితో మాట్లాడుతున్నప్పుడు తెలియకుండానే ఒక హ్యాపీనెస్ వస్తుంది అనమాట. వాళ్ళ ఫేస్లో చూడండి, చాలా చాలా హ్యాపీగా మాట్లాడతారు, చాలా ఎక్సైట్ అయిపోయి మాట్లాడుతూ ఉంటారనమాట. ఎందుకంటే ఆ పర్సన్ మిమ్మల్ని బాగా లైక్ చేస్తున్నారనమాట. సో దానివల్ల ఎప్పుడైనా మనం ఇష్టపడే వాళ్ళతో మనం మాట్లాడుతూ ఉన్నప్పుడు తెలియకుండానే ఒక హ్యాపీనెస్ ఫామ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఫేస్లో కూడా ఒక గ్లో వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. సో మనకు నచ్చిన పర్సన్ మనతో ఉన్నారు, మనతో మాట్లాడుతున్నారు అంటే హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే చూడండి, కావాలంటే మీతో ఆ అమ్మాయి చాలా క్లోజ్గా కూర్చొని మాట్లాడటం కావచ్చు, ఒక స్మైల్తో మాట్లాడటం కావచ్చు, సో ఏదో ఒక ఎక్సైట్ అయిపోతున్నట్టుగా మాట్లాడుకోవటం కావచ్చు, సో కొంచెం షివర్ అవుతున్నట్టు మాట్లాడటం కావచ్చు, ఇలాంటివన్నీ జరుగుతున్నాయంటే ఎగ్జాక్ట్లీ ఆ అమ్మాయికి మీరంటే చాలా ఇష్టం అని మీరు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి నార్మల్ గర్ల్స్ ఏంటంటే ఎవరు తోడు లేనిదే బయటకు వెళ్ళరు. ఎవరో ఒకరు ఫ్రెండ్, సంథింగ్ రిలేటివ్స్ ఎవరో ఒకరు తోడు ఉండాలి, సింగిల్గా వెళ్ళరు ఆల్మోస్ట్ అమ్మాయిలు బయటికి. కానీ ఇక్కడ మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అని అన్నప్పుడు మీతో ఒంటరిగా రావటానికి కూడా ధైర్యం చేస్తారు అనమాట. సో మేబీ అలా జరుగుతుందా అంటే మీకు తెలుస్తుంది తను చాలా భయపడుతూ ఉంటుంది, బట్ బయటకు వెళ్తే ఖచ్చితంగా ఒక తోడు ఉండాలి, కానీ నేను అడిగితే మాత్రం ధైర్యంగా వచ్చేస్తుంది అని మీకు అనిపించిందా? అనిపించిందంటే మాత్రం ఇక ట్రస్ట్ చేయండి గాయస్, చాలా ఇష్టం అనమాట తనకి. సో అంత భయపడే అమ్మాయి, బయటకు వెళ్ళాలంటే తడబడే అమ్మాయి, ఎవరు తోడు లేకుండా వెళ్ళలేని అమ్మాయి మీతో మాత్రం సో ఒంటరిగా సింగిల్గా మీరు రమ్మంటే వస్తున్నారు అంటే I think వాళ్ళకి ఇష్టం అనమాట మీరంటే. అలాగే అవసరం లేకపోయినా కూడా కల్పించుకొని మీతో మాట్లాడతారు అనమాట, అండ్ సరదాగా మాట్లాడతారు. అలా అని మీరు ఏదైనా హార్ట్ చేశారంటే చాలా సీరియస్గా తీసుకుంటారు. అట్ the same time ఒక్కొక్క సిచ్యువేషన్లో ఎమోషనల్ కూడా అయిపోతూ ఉంటారనమాట. అలా అని మీరు ఏదైనా తిట్టినా కూడా దాన్ని అంత సీరియస్గా పట్టించుకోరు, మళ్ళీ ఏం తెలియనట్టుగానే మీతో నార్మల్గా మాట్లాడేస్తూ ఉంటారనమాట. సో ఇది కూడా ఒక గుడ్ థింగ్, మీకు అర్థం అవ్వాలి. సో నేను ఇంత తిడుతున్నా లేకపోతే అరుస్తున్నా, I think లేదంటే అవాయిడ్ చేస్తున్నా కూడా సో తను నాకు క్లోజ్ అవ్వాలి ట్రై చేస్తుంది ఇలాగా అంటే ఖచ్చితంగా ఒక ఫీల్ ఉందన్నమాట తనకి మీ పైన, అది కూడా అర్థం చేసుకోండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా నువ్వు ఏదైనా ఒక చిన్న ఫేవర్ చేసినా చాలు, చాలా ఉప్పొంగిపోతారనమాట వాళ్ళు. వాళ్ళ హ్యాపీనెస్కి ఇంకా అవధులు కూడా ఉండవు. అండ్ అందరికీ చెప్పుకుంటారు కూడా క్లోజ్గా ఉండే వాళ్ళతో, సో తను నాకు హెల్ప్ చేశారు, సో నా కోసం ఇలా, నా కోసం అలా, సో ఇలా చాలా ఎక్సైట్ అయిపోతూ ఉంటారు. సో అంటే ఎలా ఉంటుందంటే ఏదైనా హెల్ప్ చేసినా కూడా అది చాలా ఇష్టంగా తీసుకుంటారు అనమాట. సో హ్యాపీనెస్ అనేది వాళ్ళు ఎప్పుడూ ఒక మెమరబుల్గానే ఉంచుకుంటారు. సో మేబీ మీరు ఏదైనా ఒక చిన్న సాయం చేసినా కూడాను వాళ్ళు చాలా ఎక్సైట్ అయ్యి చాలా హ్యాపీగా ఉంటున్నారు అన్నా కూడా మీరు అర్థం చేసుకోవచ్చు అనమాట. సో I think ఇవన్నమాట గాయస్ అని గుర్తుపెట్టుకోండి. అండ్ మిమ్మల్ని ఎవరైనా ఒక అమ్మాయి ఇష్టపడుతూ ఉన్నట్లయితే, కోరుకుంటున్నట్లయితే ఆ అమ్మాయి ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఆ అమ్మాయి బిహేవియర్ ఎలా ఉంటుంది అని నేను షార్ట్ కట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. I hope మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి, కొత్తగా వాచ్ చేస్తే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకున్న వాళ్ళు అదే చెక్ చేయండి. Thank you so much, take care, bye bye.